sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ మిథునం ఐదవభాగం. తులసికోట ముందు కూర్చొని వీధి వాకిల్ని ఓ కంట కనిపెడుతూ కొబ్బరి ఆకుల్ని చీల్చి ఒబ్బిడిగా చీపులు కడుతున్నారు వాళ్ళిద్దరూ. మావయ్య చేస్తున్న పని ఆపి పచ్చి కొబ్బరి ఆకులతో 2 బూరలు చుట్టి దానికి పీకలు పెట్టి నిమ్మములు గుచ్చి తయారు చేశాడు. రెండు ఊది చూసి, బుచ్చి నీకోటి నాకోటి అన్నాడు. ఇద్దరు పీ పీ అని ఉత్సాహంగా బూరలు ఊదుతుంటే పెరట్లో చెట్టు మీద పిట్టలు కలవరపడ్డాయి, ఎవరి కొత్త పక్షులని. ఊదిన ఆయాసాన్ని అణుచుకుంటూ, బుచ్చి మన పెళ్లి మేళం గుర్తొస్తోందే. ఎందుకు గుర్తురాదు, పెళ్లి మేళం ఖర్చు యావత్తు మగపల్లి వారిదే అన్నారు. తంజావూరు నుంచి సన్నాయి దిగుతుందన్నారు. రావడోళ్ళు, నౌబత్ఖానాలు, తాషామార్పాలు, తప్పెట్లు, భోగం మేళ, భూమి ఆకాశం దద్దరిల్లుతుందన్నారు. ఆఖరికి ఏ మేళము లేకపోయే. సడీ చప్పుడు లేకుండా పెళ్ళేమిటని మా ఊరు గంగిరెద్దు సాంబయ్యని బతిమలాడితే తూతూ అనిపించాడు. చివరికి వాడికి ఒక్క వరహ ఇప్పించేసరికి మా తల ప్రాణం తోకకు వచ్చింది. ఇదిగో బోసినోరు వేసుకొని అట్టే వాగకు, మీ వాళ్ళు తక్కువ 5 రోజులు పెళ్ళని చివరికి 7 పూటల భోజనంతో సరిపెట్టలా? పీ పీ. పెళ్లివారు దిగిన పూట పొద్దుపోతే ఏకభుక్తం, మరో పూట శనివారం ఉపోషమంటిరి అని తక్కువ తిన్నారా? జోడు గుండిగల పిండి పులిహోర, 2 గోకర్ణాల అల్ల పచ్చడి. విడిదికి పంపితే గుండిగలు గోకర్ణాలు తోమే పనుంటే ఒట్టు. 2 కావిళ్ల మజ్జిగ మాయం చేస్తిరి. అరెకరం అరటిగలలు ఒంటెద్దు బండిలో తోలితే కిష్కిందాపుర అగ్రహారీకుల్లాగా తొక్కలన్నా మిగిల్చారు. పీ పీ. నీ బొంద వంటలన్నీ ఔషధప్రాయంగా చచ్చాయి. దర్భపుల్లతో నెయ్యి వడ్డించారు భూజంబంతిలో. పీ పీ. మీ మొహాలకు అదే ఎక్కువ అన్నాడు మా బాబయ్య. పీ పీ. అసలు శాఖల్లో ఘన పంచరత్నాలని చెప్పేసి ఉన్నాయి. గుత్తి వంకాయ కూర, కందా బచ్చలి, మంచి గుమ్మడి శనగపప్పు అనగానే అత్తయ్య అందుకొని పనసపొట్టు ఆవపెట్టు, అరటికాయ అంటుపులుసు తెలుసు. ఈ ఐదున్ను ఘన పంచరత్నాలు. ఈ 60 ఏళ్లలో ఘడియకోసారి విని విని నా చెవులు చిల్లులు పడ్డాయి. నీ పుణ్యాన పెట్టుకోవడానికి దిద్దుల్లేవు గాని చిల్లులు మాత్రం మిగిలాయి. ఇదిగో ప్రస్తావన మార్చకు, నేను ఘోషిస్తోంది పాకశాస్త్రం గురించి. పీ పీ. అన్ని వేదాల్లాగానే పాకవేదం కూడా అపౌరుషేయం. అపౌరుషేయం అంటే నీకు తెలియదు, నిరక్షర కుక్షివి అంటే కూడా తెలియదు. సరే పోని, పరంపరగా సంక్రమించే విద్య. పాకవేదంలో కూడా ఉదాత్త అనుదాత్తాలు పాటించవలే అనగానే పూ బూ పీ పీ బూ బూ ఇవేగా ఉత్తుత్త అర్థాలంటే. పారే బోర అవతల బారే, వయోధర్మం లేకుండా ఏమిటా పిల్ల చేష్టలు అంటూ అత్తయ్య చేతిలో బోరలాగి అవతల బారేశాడు. అత్తయ్య కొబ్బరి మట్ట మించి లేచి మామయ్య చేతిలో బోర లాక్కోపోయింది. ఇద్దరి మధ్య పెనుగులాట ప్రారంభమైంది. మరి కాసేపటికి పిలక అత్తయ్య చేతిలోనూ కొప్పు మామయ్య గుప్పిట్లోనూ ఉన్నాయి. ఆ పట్టులో ఉండగా పీ పీ అన్న బోరమూతకి ఇద్దరు గుప్పెట్లు వదిలి వెనక్కి చూశారు, ఎవర్రా అన్నట్టు. నేనే, బూర దారిలో దొరికితే అని గొణిగాను. మామయ్య మట్టకి చుట్టుకుపోయిన కాశీ తువ్వాలను తీసి విదిలించి, ఊదరా బాగా ఊదు, ఎటు ఊరంతా బాగా ఊదుతున్నావుగా ఉన్నవి లేనివి. ఏరా నేనున్నును అదిన్నును దీపాలార్పేసి ఆరు బయట వెన్నట్లో కూర్చుని ఒకే విస్తట్లో భోజనం చేయటం కళ్ళారా చూశానని శుద్ధాబద్ధాలన్నీ ప్రచారం చేసేసి నన్ను నా ఆడవాళ్ళని అప్రతిష్టపాలు చెయ్యాలని చెప్పి మామయ్య తీవ్ర కోపావేశాయాసంలో పడిపోతే అత్తయ్య జోక్యం చేసుకొని, అబ్బాయ్ చీటికి మాటికి ఆయన చేత అబద్ధాలాడించకరా, ఆనక మామయ్య నరకంలో నానా యాతన పడాల్సి వస్తుంది పాపం అని సర్ది చెప్పింది. మామయ్య తక్షణం బోర అందుకొని పిచ్చి పిచ్చిగా ఊదటం మొదలుపెట్టాడు. నడిమింట్లో ఓవైపు గొలుసుల ఉయ్యాల బల్ల ఉండేది, మరోవైపు గొన్న ఏనుగు నిలబడ్డట్టు పందిరి పట్టు మంచం ఉండేది. మామయ్య మధ్యాహ్నం వేళ కాసేపు ఉయ్యాల మీద జోగేవాడు. క్రీం క్రీం అంటూ ఉయ్యాల గొలుసులు జోకొడుతూ ఉంటే మాగన్నులోంచి కళ్ళు విప్పి చూశాడు. గడప వారగా కూర్చొని పత్తి విప్పి ఒత్తులు చేస్తున్న అత్తయ్యను చూసి ఏదో గుర్తుకొచ్చిన వాళ్ళ చటుక్కులు లేచి, రేపటి కూర మాటేమిటి, ఏమన్నా ఆలోచించావా అన్నాడు పెద్ద సమస్య అయినంత కంగారుగా. రేపటి సంగతి రేపు తెల్లవారిని అన్నదావిడ మెత్తగా. మామయ్య మొహంలో ఆలోచన తీవ్రత కనపడుతోంది. ఉన్నట్టుండి అత్తయ్య కథ మొదలుపెట్టింది. ధర్మరాజుల వారు గుమ్మంలోకి ముష్టివాడొస్తే రేపురా అన్నట్ట. అది విని భీముల వారు నవ్వాట. ఎందుకురా నవ్వుతున్నావు అని అన్నగారు అడిగితే, నువ్వు రేపటిదాకా ఖచ్చితంగా బతికి ఉంటావు కదా అని ఆనందపడుతున్నాను అన్నట్ట. ఆ ఫలంగా ధర్మరాజు సిగ్గుపడిపోయి ముష్టి వేసి పంపెట్ట అని ముగించింది. ఉయ్యాల క్రీంకారం నీరసంగా ఉంది. అమ్మీ, అదో చిత్రం, దానికో లెక్క ఉంది. దేవుడు విస్తరాకుల మీద పేర్లు రాసి పెడతాడు. మనం పుట్టగానే వీడికిన్ని దీనికిన్ని అని ఎంచి వాటికి వరసాగ్గా అంకెలు వేసి ఆకుల మీద దస్కత్తులు పెట్టేస్తాడు. వాడి వంతు ఆకులు చెల్లిపోయాయనుకో ఇంకేముంది, మిగిలేది నేల. అయితే ఆ అంకెలు కనిపించవు మనకి, ఆ లిపి అర్థం కాదు. అంచేత అదంతా నిగూఢం. ఆయన వేదాంతం పూర్తి కాకుండానే అత్తయ్య లోపలికి వెళ్ళింది. ఇవి లోతైన విషయాలు, నీకు చెప్పినా అంత తేలిగ్గా అర్థమవుతాయా? వంటింట్లోంచి చిటపటలు వినిపించాయి. మరి కాసేపటికి అత్తయ్య చిన్న వెండి గిన్నెతో గల్లు గల్లును వచ్చి ఆయనకు అందించింది. వరి పేలాలా మంచి ఊహ తట్టిందే అని విస్తుపోయి బొండు మల్లెల్లా విచ్చాయి అంటూ నోట్లో వేసుకుని, ఉప్పు కారం సరేగాని ఓ నేచుక్క చిటికెడు జీలకర్వేపలు సమకూరటం వల్ల వరిపేలానికి వైభవం దక్కింది. సడేలే చిన్ని నీ బొజ్జకి శ్రీరామరక్షని ఎప్పుడూ ఇదే రంధి. ఓ యాత్ర ఓ పాత్ర. మాధవుడికి రైలు పాసు కూడా ఉంది. కాశీ తీసుకెళ్ళి గంగ స్నానం చేయిస్తానంటే ఊ అంటేనా దేనికైనా ప్రాప్తం ఉండాలి. అత్తయ్య గొంతు జీరబోయింది.
ఆయనేమీ చలించలేదు. పేలాలు ఒక్కొక్కటి నోట్లోకి విసురుకుంటూ, అమ్మీ ఒక్క సూక్ష్మం చెబుతా విను. గంగ కాశీలోనే ఉందనుకోవటం నీ అజ్ఞానం. కాశీలో పుట్టిన మబ్బు వచ్చి వచ్చి కాళహస్తి మీద కురుస్తుంది. స్వర్ణముఖిలో చలమ మేఘమై కదిలి శ్రీశైలాన చినుకవుతుంది. కృష్ణనీరు కరిమబ్బు తునకై పోయి పోయి కావేరి మీద వడగల్లుగా రాలుతుంది. గోదారి ఆకాశ మార్గాన కనకదుర్గమ్మకి నీళ్ల కావిళ్ల సారె పంపుతుంది. అందుకని గంగా స్నానం కోసమని కాశీదాకా వెళ్ళక్కర్లేదే బుచ్చి. తొలకరి వానకి మన చూరు కింద తల పెడితివా 7 నదుల్లో స్నానం చేసిన ఫలితము తద్వారా 7 జన్మలకి సరిపడా పుణ్యము వస్తుంది. పుణ్యం కాదు, పుట్టడు జలుబు వస్తుంది. నీ వెర్రి వేదాంతం విని విని నాకు చిర్రెత్తుకొస్తుంది. ఎప్పుడో ఆ ఫలంగా నిన్ను చంపి నేను చచ్చి ఊరుకుంటా, పీడ వదులుతుంది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మామయ్య విలాసంగా నవ్వి, మరి హనేం అదే ఆనంద స్థితి చేరుకున్నావు, నీకు జన్మ రాహిత్యం తప్పదే బుచ్చి. వచ్చే జన్మలో వేరే పిల్లని వెతుక్కోవాల్సిందే. అత్తయ్య కూడా నవ్వు ఆపుకోలేక కళ్ళాపుకుంటూ నవ్వొత్తుకుంది.